వేదిక మీద ఉన్నటువంటి ఇన్ఛార్జి మంత్రివర్యులు సత్యకుమార్ గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి టూరిజం శాఖ స్పెషల్ సిఎస్ శ్రీ అజయ్ జైన్ గారికి, అదేవిధంగా ఏపీటీడీసీ ఎండి గారు, సిఈఓ శ్రీమతి ఆమ్రపాలి కాటా గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది అధికారులకి, అన్నిటికంటే మించి చాలా సంవత్సరాలుగా అనేక కార్యక్రమాల్ని నిర్వహించడం ద్వారా పర్యాటక రంగంలో ముందుకు వెళుతున్నటువంటి, ఈరోజు అవార్డు పొందుతున్నటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వారందరికీ, విచ్చేసినటువంటి యావన్ మంది అందరికీ కూడా రాష్ట్ర పర్యాటక శాఖ తరపున స్వాగతం పలుకుతూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇందాక నేను చెప్పిన విధంగా ప్రస్తుతం చూసుకుంటే ఈ పదిహేను నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పునర్వైభవం వచ్చింది పర్యాటక రంగంలో అనేటువంటి మాటకి స్పష్టమైనటువంటి నిర్వచనం శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, తొలి నుంచి కూడా ఆయన మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి ఆ రోజు ఏ కార్యక్రమాలైతే తీసుకొచ్చారో ఈ రాష్ట్రంలో సముద్ర తీరం పొడవునా కూడా అనేక కార్యక్రమాలను నిర్వహించుకోవాలని, ప్రకృతి అందాలు ఉన్నటువంటి ప్రాంతాలను అభివృద్ధి చేయాలని మొదలుపెట్టినటువంటి ఆ కార్యక్రమాలు ఇవాళ ఒక అద్భుతమైన స్థాయికి వచ్చాయనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాల్సింది, మనకి ఈ సంవత్సరం ఉన్నటువంటి స్లోగన్ ఏంటంటే టూరిజం అండ్ సస్టైనబుల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేటువంటి మాట చెప్పారు. అంటే పర్యాటక రంగం సుస్థిరమైనటువంటి మార్పు అనేటువంటి మాట. అది అక్షరాల నిజమవుతున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. స్పష్టమైనటువంటి మార్పు తీసుకురావడానికి, సుస్థిరమైనటువంటి మార్పు తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పర్యాటక శాఖగా మేమందరం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవాళ మీరందరూ గుర్తిస్తే ఒక ఐదు సంవత్సరాల పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ రకమైనటువంటి పర్యాటక అభివృద్ధి జరక్క రాష్ట్రం కుంటుపడిపోయినటువంటి సందర్భంలో మళ్లీ అధికారంలోకి ప్రజలందరి యొక్క ఆదరాభిమానాలతో నాలుగో పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాగానే చెప్పినటువంటి మాట ఒకటే, చాలామంది క్యాపిటలిజం గురించి మాట్లాడతారు, సోషలిజం గురించి మాట్లాడతారు, కమ్యూనిజం గురించి మాట్లాడతారు. ఆ ఇజాల జోలికి మనం పోవద్దు, మనకు కావలసిన ఒకే ఒక ఇజం టూరిజం అనేటువంటి మాట చెప్పినటువంటి ఒక స్వాప్నికుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేయాలి. అందువల్లే ఇవాళ ఈ పర్యాటక రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చాయి. ముఖ్యంగా దేశంలో ఎక్కడా లేని విధంగా పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదాని కల్పించేటువంటి కార్యక్రమాన్ని వారు చేపట్టినటువంటి విధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఐదు సంవత్సరాలకు గాను వారు తీసుకొచ్చినటువంటి విధాన రూపకల్పన ఏదైతే ఉందో అది ఇవాళ రమారమి పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడుల్ని పెట్టుబడిదారుల నుంచి ఆకర్షించిందనేటువంటి మాటను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎప్పుడైతే శాంతి భద్రతలు కాపాడబడతాయో, ఎప్పుడైతే పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి దార్శనికుడు ముఖ్యమంత్రిగా ఉంటారో అటువంటి సమయంలో మాత్రమే పెట్టుబడిదారులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ముందుకొస్తారు, వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతారు, తద్వారా అభివృద్ధి చేస్తారు. అటువంటి అద్భుతమైనటువంటి వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో కల్పించినటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మన అందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వారికి సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికి పైన పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వ నిధుల్ని మనకి ఇవ్వడం ద్వారా అఖండ గోదావరి కానివ్వండి, సూర్యలంక బీచ్ కాక మొన్న ఉన్నటువంటి సూర్యలంక బీచ్ కానివ్వండి, గండికోట కానివ్వండి, అహోబిలం కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి బొర్రా కేవ్స్ కానివ్వండి, అన్నవరం దేవస్థాన అభివృద్ధి కానివ్వండి, ఇలాంటి అనేక గొప్ప కార్యక్రమాలకి కేంద్ర ప్రభుత్వ నిధులను ఇవ్వడం ద్వారా ఇక్కడ ముఖ్యమంత్రి గారు చేస్తున్న కార్యక్రమాలకి మేము కూడా బాసటగా నిలబడతామనేటువంటి మాటని నరేంద్ర మోడీ గారు కూడా చెప్తా ఉన్నారనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. అందుకే ఇవాళ ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా కేవలం పదిహేను నెలల కాలంలో ఇంత ఎక్కువ మనం అభివృద్ధిని తీసుకురాగలిగాం. ఇవాళ కొత్త కొత్త పాలసీ విధానాలు, ముఖ్యమంత్రి గారి యొక్క గొప్పతనం ఏంటంటే వారికి సాంకేతిక పరిజ్ఞానం పట్ల ప్రత్యేకమైన మక్కువ ఉంటుంది. అయితే మక్కువ మాత్రమే కాకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధికి అనునయించి అన్వయించి తద్వారా అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టేటువంటి నేర్పు ఓర్పు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కనుక ఇవాళ ఈ రాష్ట్రంలో కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని తీసుకొచ్చి దాన్ని పర్యాటక రంగంలో కూడా జొప్పించి తద్వారా పర్యాటక రంగాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వారు చేస్తున్నటువంటి ప్రయత్నం. అందులో భాగంగానే ఇవాళ కారవాన్ టూరిజం బయట చూశారు, ఒక అద్భుతమైనటువంటి కారవాన్ ఉంది. దాన్ని ఆ కారవాన్ టూరిజంని డెవలప్ చేయడానికి ఒక ప్రత్యేకమైన పాలసీ, ల్యాండ్ అలాట్మెంట్ పాలసీ, ఎవరైతే ఔత్సాహికులు ముందుకొస్తారో వారికి భూముల్ని కేటాయించి తద్వారా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆ పాలసీని తీసుకురావటం, అదేవిధంగా ఇతరత్ర ఎంప్లాయ్మెంట్ ఇన్సెంటివ్ పాలసీని ఎవరైతే ఎక్కువ ఎంప్లాయ్మెంట్ని జనరేట్ చేయగలుగుతారో, ఉపాధి కల్పించగలుగుతారో, ఎవరైతే యువత ఉపాధి కోసం ఎదురు చూస్తున్న వారికి ఉపాధి కల్పించగలుగుతారో వారికి ప్రత్యేకమైనటువంటి సౌకర్యాల కల్పన చేయాలనేటువంటి ఆలోచనతోటి ఎంప్లాయ్మెంట్ ఇన్సెంటివ్ పాలసీ తీసుకురావటం. ఇలా చూసుకుంటే కొత్త విధానాల ద్వారా పూర్తిగా పర్యాటక రంగాన్ని సాంకేతికపరమైన విజ్ఞానంతో ఒక పక్కన, విప్లవాత్మకమైనటువంటి మార్పులతో మరో పక్కన, పూర్తి స్థాయిలో ఎల్లప్పుడూ కూడా మాకు గైడింగ్ ఫోర్స్గా ఉంటూ, మాకు ఒక స్ఫూర్తి ప్రదాతగా ఉంటూ మా టీం ఒక మంచి టీం మేము పర్యాటక రంగంలో ఉన్నాం. మా స్పెషల్ సిఎస్ గారు కానీ, ఎండి గారు కానీ, నేను కానీ, మా చైర్మన్ గారు కానీ, ఇతర సభ్యులందరం కూడా ఒక చక్కటి వాతావరణంలో పనిచేయగలుగుతున్నాం అంటే, పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేయగలుగుతున్నాం అంటే దానికి కేవలం వెనకాల మా ముందు నిలబడి మా వెనకాల మా వెనకాల ఉండి స్ఫూర్తిని అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే కారణం అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలను చేపట్టబోతున్నాం. ఏదైతే ఈ సంవత్సరం యొక్క థీమ్ ఉందో, ఆ థీమ్ ఏది చెప్తుందో, ఏదైతే మనకు చెప్తున్నటువంటి టూరిజం అండ్ సస్టైనబుల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేటువంటి మాట చెప్తున్నారో ఆ ట్రాన్స్ఫర్మేషన్ తీసుకురావడానికి, తద్వారా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని మీరందరూ కూడా తప్పనిసరిగా తోడ్పాటు అందించాలనేటువంటి మాటని మనవి చేస్తున్నాను. పెట్టుబడులతో రండి, ఒక స్వర్గధామం లాంటి ఆంధ్రప్రదేశ్ మీకు లభిస్తుంది. మీరు పెట్టినటువంటి పెట్టుబడులకి మీకు అద్భుతమైన ఆదాయం వస్తుంది. దాంతోపాటు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రజలందరికీ అందించగలుగుతాం. అటువంటి ఒక మంచి వాతావరణం, శాంతియుత వాతావరణం, మీ మీద కర్ర పెత్తనం చేసేటువంటి గత కాలపు ప్రభుత్వంలా కాకుండా మీకు సింగిల్ విండో ద్వారా ఒక సినిమా రంగంలో అభివృద్ధి కానివ్వండి, సాంస్కృతిక రంగంలో అభివృద్ధి కానివ్వండి, లేకపోతే పర్యాటక రంగంలో అభివృద్ధి కానివ్వండి, వీటన్నిటిలో కూడా ఒక మంచి వాతావరణాన్ని కల్పించి మిమ్మల్ని హక్కును చేర్చుకుని మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ముఖ్యమంత్రి గారు చేసే ప్రయత్నానికి మీ చేతులు ఇవ్వ తోడు పెట్టండి, బలాన్ని ఇవ్వండి. తప్పనిసరిగా రాష్ట్రాన్ని వారు చెప్పిన విధంగా స్వర్ణాంధ్రతో పాటు పర్యాటక ఆంధ్రప్రదేశ్గా కూడా తయారు చేసుకోవడానికి మనందరం కూడా సంపూర్ణంగా కృషి చేద్దామనేటువంటి మాటని మరొక్క మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీరందరూ రావటం, మీ ముందు నిలబడి మాట్లాడడం మాకు లభించినటువంటి ప్రత్యేకమైన వరంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
రాష్ట్ర పర్యాటక శాఖ మాత్యులు కందుల దుర్గేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు.